Hi, hello, నమస్తే, welcome to kitchen queen. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ కిచెన్ క్వీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు నేను మురుమురాలతో ఒక స్పెషల్ స్వీట్ని తయారు చేస్తున్నానండి. మనం మురుమురాలతో ఉగ్గాని చేసుకోవచ్చు, మురుమురాల లడ్డు, మసాలా మురుమురాలతో చేసుకోవచ్చు. కానీ నేను మురుమురాలతో బర్ఫీని తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా తయారు చేయొచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనం చెప్తే గాని మురుమురాలతో ఈ బర్ఫీ స్వీట్ని తయారు చేశారని ఎవ్వరికీ తెలియదండి. అంత టేస్టీగా ఉంటుంది. అంత ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు అనమాట. ఒక 4 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇది మనం స్వీట్ షాప్లో తెచ్చుకున్న కాజు బర్ఫీ ఉంటుంది కదండి, ఆ టేస్ట్లో ఉంటుందన్నమాట. తయారు చేయటం చాలా ఈజీ. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఆన్ చేసుకొని దాని మీద ఒక పాన్ని పెట్టాను. పాన్ కొంచెం వేడైన తర్వాత నేను ఒక బౌల్ నిండుగా మురుములాను వేశాను. మురుమురాలను ఒక 2 బౌల్స్ వేశాను. వేసి అందులోనే నేను ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పుని కూడా వేశానండి. వేసేసి మురుమురాలు అనేవి కొంచెం క్రంచీగా అయ్యేటట్లు మనం ఫ్రై చేసుకోవాలి. మన స్టవ్ ఫ్లేమ్ అనేది చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే మురుమురాలు అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఇలాగా కొంచెం లో ఫ్లేమ్లోనే ఇలాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, మురుమురాలు ఇలాగా రోస్ట్ అవ్వాలి. అలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి దించేసి వీటిని చల్లారి పెట్టేసుకోవాలి. ఇది చల్లారే లోపు మనం ఏ కప్పుతో అయితే మురుమురాలు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు షుగర్ని తీసుకున్నాను. షుగర్ని తీసుకొని అందులో ఒక 4 వరకు ఇలాచీలను వేసేసి వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. షుగర్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక బౌల్ని తీసుకొని మనం పౌడర్ చేసుకున్న షుగర్ని ఈ బౌల్లో వేసేసుకొని మనం పాలని తీసుకున్నాను. అంటే కాచి చల్లార్చిన పాలండి. ఇలాగా స్పూన్తో ఒక 3 టేబుల్ స్పూన్స్ పాలను వేసేసి ఈ షుగర్ మనం పౌడర్ చేసిన షుగర్ని ఇలాగా మెల్ట్ చేసుకోవాలి. ఒకేసారి పాలనేది వేయొద్దండి, జారుడుగా తయారైపోతుంది. ఎందుకంటే షుగర్ మెల్ట్ అయిన తర్వాత కొంచెం వాటరీగా తయారవుతుంది కాబట్టి మనం చూసుకొని మిల్క్ని యాడ్ చేసుకోవాలన్నమాట. 3 టేబుల్ స్పూన్ మిల్క్ వరకు నేను యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకొని షుగర్ మెల్ట్ అయిన తర్వాత మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మురుమురాలను కూడా నేను మిక్సీ జార్లో వేసుకుని ఇలాగా మెత్తగా పౌడర్ చేసేసి మనం కరిగించిన షుగర్ పౌడర్లో మనం మురుమురాల పౌడర్ని ఇలా వేసేసుకుంటున్నాను. జీడిపప్పు మురుమురాల పౌడర్ని ఇలాగా కరిగిన షుగర్ పౌడర్లో ఇలా వేసేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. మనం మిల్క్ అనేది ఎక్కువ వేసుకుంటే జారుడుగా తయారవుతుందండి, బర్ఫీ అనేది సరిగ్గా రాదనమాట. ఒక 3 టేబుల్ స్పూన్స్ పాలైతే సరిపోతాయి.
ఇప్పుడు మనం పౌడర్ చేసుకునే మురుమురాలు జీడిపప్పు పౌడర్ని ఇందులో వేసేసుకొని ఇలాగా కలిపేసుకుందాం. జీడిపప్పు అనేవి ఎక్కువ వేయొద్దండి, ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులను వేయండి. ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపించినట్లయితే ఒక 1.5 స్పూన్ వరకు పాలను పోసానండి నేను. చూడండి, 1.5 స్పూన్ మొత్తం కలిపి 4.5 స్పూన్ పాలల్లోనే అయిపోతుంది అనమాట. 4.5 టేబుల్ స్పూన్ పాలలోనే మన బర్ఫీ తయారైపోతుంది. ఇలాగా చేతితో నేను చక్కగా కలిపేసుకుంటున్నాను. చక్కగా నేను వీడియోలో చూపించిన విధంగానే మన బర్ఫీకి ఇలాగా తయారవ్వాలండి. మరీ జారుడుగా ఉండద్దు, మరీ గట్టిగా ఉండద్దు, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. పాలైతే మొత్తం 4.5 టేబుల్ స్పూన్ పాలైతే సరిపోయాయి నాకు. టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్ కాదు, టేబుల్ స్పూన్ అనమాట. చూడండి, చక్కగా ముద్దగా తయారైపోయింది ఈ మిశ్రమం అనేది. తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. ఏదైనా స్వీట్లో కొంచెం నెయ్యి యాడ్ చేస్తే దాని టేస్ట్ సూపర్గా ఉంటుంది కదండి, ఆ విషయం మనందరికీ తెలుసు. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని మాత్రమే యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఇలాంటి ఒక ప్లేట్ని తీసుకొని ఈ ప్లేట్కి నేను నెయ్యిని అప్లై చేసుకున్నాను. ఎందుకంటే దాన్ని అతుక్కోకుండా నేను కొంచెం ఒక 2 నుంచి 3 డ్రాప్స్ నెయ్యిని యాడ్ చేసేసుకొని ఇలాగా ఈ ప్లేట్కి అప్లై చేసేసుకుంటున్నాను. అప్లై చేసేసుకొని మనం బర్ఫీకి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలాగా ప్లేట్లో నేను సర్దేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చక్కగా మనం ఇలాగా ప్లేట్లో సర్దేశాలన్నమాట. చూడండి, ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా చేసేసి ఒక 2 నుంచి 3 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. 3 మినిట్స్ తర్వాత కొంచెం ఆరిన తర్వాత నేను ఈ స్వీట్ని డిమోల్డ్ చేస్తున్నాను. చూడండి, చక్కగా వచ్చేసింది స్వీట్, ఎక్కడా క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. నైఫ్ని తీసుకొని నేను మనకి ఇష్టమైన షేప్లో మనం పీసెస్గా తయారు చేసేసుకోవాలి. నేను ఈ విధంగా స్క్వేర్స్గా కట్ చేస్తున్నాను ఈ స్వీట్ని. ఈ మురుమురాల బర్ఫీ అనేది మనం మురుమురాలతో చేసామని చెప్తే గానీ మన గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు ఈజీగా తయారు చేయొచ్చు. మనం మురుమురాలతో తయారు చేసామని చెప్తే గానీ తెలియదండి, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ వీడియోని చూసి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో, మీకు టేస్ట్ ఎలా నచ్చిందో లేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thanks for watching.